Star9 News కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే, విజయనగరం జిల్లా మెంటాడ మండలంలో గుర్లతుమ్మి రాజుపేట గ్రామంలో గురువారం తెలుగుదేశం పార్టీ మెంటాడ మండల అధ్యక్షులు చలుమూరు వెంకట్రావు తల్లి మృతి చెందడంతో వెంకట్రావును బొబ్బిలి ఎమ్మెల్యే బేబీనాయన తెంటు లక్ష్మీనాయుడు పరామర్శించారు. ఇటీవల వెంకటరావు తల్లి కాలం చేయడంతో విషయం తెలుసుకున్న బేబీనాయన మెంటాడ మండలంలోని జీడిపేట చేరుకుని వెంకట్రావుకు తన ప్రగాఢ సానుభూతి తెలిపారు. ఆయన వెంట పలువురు తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారు. ఈ కార్యక్రమంలో గెద్ద అన్నవరం, గొర్రె ముసలినాయుడు తదితరులు పాల్గొన్నారు.
యాక్చువల్గా తనకి బ్లడ్లో సాచురేషన్ ఎక్కువ ఉంది. అందుకే ఆక్సిజన్ మిషన్ ఉండాలి. కూడా ఇంకా కుర్చీలు తెచ్చారు.
ఒకసారి మనకి ఎక్కువ ఎంపీటీసీలు వచ్చి ఎస్టీ వాళ్ళు గెలిచారు కదా, మొన్న గెలిచాడు రామారావు గారు.
పెద్దప్పుడు గెలిచాడు ఎస్సీ.
తిరుమల కూడా ఎస్టీ మన క్యాండిడేట్ గెలిచారు. మన క్యాండిడేట్ ఎత్తుకెళ్ళిపోదాం చూశారు.
చూశారు. పార్లమెంట్ ఎలక్షన్ మనం గెలిచాం మనం.
అప్పుడు పెద్దప్పరెడ్డి గెలిచాడు. మీ తమ్ముడు కూతుర్ని వెంకటరావు కొడుకు ఇచ్చారా, అంతే కదా? తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు చలుమూరు అప్పలనాయుడు గారి యొక్క సతీమణి, అదేవిధంగా మన తెలుగుదేశం పార్టీ నాయకులు మా సహచరుడు చలుమూరు వెంకట్రావు గారి తల్లిగారు ఇటీవల మరణించారని తెలుసుకొని ఇవాళ వారి ఇంటికి స్వగృహానికి వచ్చి ఆ కుటుంబానికి మా యొక్క ప్రగాఢ సానుభూతి, నేను మాజీ శాసనసభ్యులు తెంటు లక్ష్మణుడు గారు ఇద్దరం కూడా రావడం జరిగింది. మెంటాడ మండలంతో అవనివ్వండి, మెంటాడ మండల నాయకులు అవనివ్వండి, బొబ్బిలి నియోజకవర్గంతో అనేకమైనటువంటి సత్సంబంధాలు, పరిచయాలు, బంధుత్వాలు, మన గెద్ద అన్నవరం అవనివ్వండి, ఇతరులు అవనివ్వండి, ఎప్పుడు కూడా ఒక అవినాభావ సంబంధం ఈ మండలంతోనే. ఆ పరిచయం మా ఇద్దరికి, నాకు లక్ష్మీనాయుడు గారికి ఉన్న వెంకట్రావు గారితో ఉన్నటువంటి పరిచయంతో ఇవాళ వచ్చి వారి కుటుంబాన్ని పరామర్శించడానికి ఇక్కడికి రావడం జరిగిందని మీకు తెలియజేస్తాను.
మిత్రులు శ్రేయోభిలాషి వెంకట్రావు గారి మాతృమూర్తి చనిపోవడం జరిగిందని తెలుసుకొని వారికి వారి కుటుంబానికి దేవుడు ధైర్యాన్ని ఇవ్వాలని, అదే రకంగా బంధువులుగా మిత్రులుగా మేమందరం కూడా ఎల్లప్పుడూ కూడా వారికి వారి కుటుంబానికి అండదండలు ఉండాలని తెలియజేయడానికే ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. అందులో భాగంగా బేబీ నాయన గారు నేను ఇక్కడ సందర్శించి.